నమస్కారం. దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక బులెటిన్ ఎన్నికల సమరానికి స్వాగతం. లోక్‌సభ తొలిదశ ఎన్నికలు జరగనున్న తమిళనాడులో ప్రధానమంత్రి 2 రోజుల పాటు సుడిగాలి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. చెన్నైలో మోదీ నిర్వహించిన భారీ రోడ్ షో బీజేపీకి ఊపు తెచ్చింది. మరోవైపు తెలంగాణలో పోటాపోటీగా ఎన్నికల ప్రచారాన్ని ప్రధాన పార్టీలు నిర్వహిస్తున్నారు. సికింద్రాబాద్లో కిష‌న్ రెడ్డి జీపు యాత్ర మొదలుపెట్టగా, ఈ నెల 13 నుంచి కేసీఆర్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలోకి అడుగుపెడుతున్నారు. అటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఉమ్మడిగా రోడ్ షోలు, బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. వైసీపీపై విమర్శలు సంధిస్తున్నారు. ఇలాంటి ఎన్నికల విశేషాలతో కూడిన స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం మీ ముందుకు వచ్చింది. ఆ వివరాలు. లోక్‌సభ తొలిదశ ఎన్నికలు సమీపిస్తుండటంతో బీజేపీ ప్రచారంలో వేగం పెంచింది. సార్వత్రిక ఎన్నికల్లో 400 సీట్లే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సుడిగాలి ప్రచారం కొనసాగుతుంది. పలు రాష్ట్రాల్లో వరుస ప్రచార సభలతో హోరెత్తిస్తున్నారు. తమిళిసై సౌందరరాజన్, అన్నమలైతో కలిసి చెన్నైలో ప్రధాని మోదీ భారీ రోడ్ షో నిర్వహించారు. మోదీ రోడ్ షోకు జనం పోటెత్తారు. ప్రధాని మోదీ ఓపెన్ టాప్ వాహనంలో ప్రజలకు అభివాదం చేస్తూ రోడ్ షోలో పాల్గొన్నారు. చెన్నై నగరాన్ని డైనమిక్ అండ్ వైబ్రెంట్ సిటీగా పేర్కొన్న ప్రధాని మోదీ రోడ్ షోలో ఫోటోలను, వీడియోలను షేర్ చేశారు. ఈ రోడ్ షో తనకు మధురమైన జ్ఞాపకంగా మిగిలిపోతుందన్నారు. రాబోయే లోక్‌సభ ఎన్నికల్లో తమిళనాడులోని అన్ని స్థానాలను ఎన్డీఏ కూటమి గెలుపొందుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. తమిళనాడులో రెండో రోజు ఎన్నికల ప్రచారం నిర్వహించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు వెల్లూర్, మెట్టపాళయంలో జరిగిన బీజేపీ ఎన్నికల ప్రచార సభల్లో పాల్గొని ప్రసంగించారు. తమిళ ప్రజల ఆదరణ చూస్తుంటే ఎన్డీఏ కూటమికి భారీగా సీట్లు దక్కుతాయన్న విశ్వాసం కలుగుతోందన్నారు. అభివృద్ధి, సంక్షేమాన్ని కొనసాగిస్తామని హామీ ఇచ్చారు. తమిళనాడులో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన ప్రాజెక్టులు తమిళ ప్రజల జీవన నాణ్యతను, జీవన సౌలభ్యాన్ని పెంచాయన్నారు. ఈ సందర్భంగా డీఎంకే ప్రభుత్వంపై ప్రధాని మోదీ విమర్శలు గుప్పించారు.
इस 21st century में अपने भारत को, अपने तमिलनाडु को विकसित बनाना है। बीते 10 वर्षों में एनडीए की सेंट्रल गवर्नमेंट ने डेवलप भारत की फाउंडेशन तैयार की है। भारत को स्पेस सेक्टर में आगे ले जाने में तमिलनाडु का बहुत बड़ा कंट्रीब्यूशन रहा है। भारत को मैन्युफैक्चरिंग में आगे ले जाने में तमिलनाडु का हार्ड वर्क रहा है। मुझे विश्वास है तमिलनाडु में बन रहा डिफेंस कॉरिडोर इस राज्य को नई ऊंचाई पर ले जाएगा। एनडीए सरकार वेलूर के लोगों की एस्पिरेशंस को ध्यान में रखते हुए काम कर रही है। उड़ान स्कीम के तहत बन रहा वेलूर का एयरपोर्ट जल्द ही पूरा हो जाएगा। इससे वेलूर एयर कनेक्टिविटी के मैप पर आ जाएगा। इससे यहां पढ़ने वाले स्टूडेंट्स को भी बहुत हेल्प होगी।
2024 లోక్సభ ఎన్నికల కోలాహలం దేశవ్యాప్తంగా నెలకొంది. 18వ లోక్సభకు ఎన్నికలు ఏప్రిల్ 19న ప్రారంభమవుతాయి. మొత్తం 7 దశల్లో జరగనుంది. ఎన్డీఏ, ఇండియా కూటములు గెలిపే లక్ష్యంగా ప్రచారం నిర్వహిస్తున్నాయి. బీహార్లోనూ ఎన్నికల కార్యకలాపాలు ఊపందుకున్నాయి. మరిన్ని వివరాలు. బీహార్లో మొత్తం 40 లోక్సభ స్థానాలున్నాయి. అందులో ఒకటి సరన్ లోక్సభ నియోజకవర్గం. అయితే ఈ నియోజకవర్గం పేరు ఈ ఎన్నికల్లో హాట్ టాపిక్గా మారింది. బీజేపీ తరపున మరోసారి బరిలోకి దిగిన కేంద్ర మంత్రి రాజీవ్ ప్రతాప్ రూడీ సరన్లో హ్యాట్రిక్ విజయంపై దృష్టి సారించారు. అతనిపై ఆర్జేడీ తరపున రోహిణి ఆచార్య బరిలోకి దిగారు. రోహిణి ఆచార్య ఎవరో కాదు, లాలూ ప్రసాద్ యాదవ్కు కిడ్నీ దానం చేసిన కూతురు. గతంలో ఇది చప్రా లోక్సభ నియోజకవర్గంగా ఉండేది. 2008లో జరిగిన నియోజకవర్గాల పునర్విభజన తర్వాత సరన్ పేరుతో ఏర్పడింది. 2009లో సరన్ నియోజకవర్గం నుంచి లాలూ ప్రసాద్ యాదవ్ గెలుపొందారు. ఆయన రాజీవ్ ప్రతాప్ రూడీని ఓడించారు. 2014, 19లో వరుసగా రెండుసార్లు నెగ్గిన రాజీవ్ ప్రతాప్ రూడీ సరన్ సిట్టింగ్ ఎంపీగా ఉన్నారు. లాలూ ప్రసాద్ యాదవ్ అంతకుముందు ఉన్న చప్రా లోక్సభ నియోజకవర్గం నుంచి 3 సార్లు గెలుపొందారు. పశుదానా కుంభకోణంలో లాలూకు శిక్ష పడడంతో 2013లో అతని లోక్సభ సభ్యత్వం రద్దయింది. లాలూ ప్రసాద్ యాదవ్ చివరిసారి కూడా ఇక్కడి నుంచే గెలుపొందారు. 1957లో చప్రా నియోజకవర్గంకు మొదటిసారి ఎన్నికలు జరిగాయి. ఆ ఎన్నికల్లో ప్రజా సోషలిస్ట్ తరపున రాజేంద్ర సింగ్ నెగ్గారు. కాంగ్రెస్ తరపున రామ్ శేఖర్ ప్రసాద్ సింగ్ 1962, 67, 71లో ఎంపీ అయ్యారు. ఎమర్జెన్సీ తర్వాత 1977లో జనతా పార్టీ తరపున లాలూ ప్రసాద్ యాదవ్ గెలుపొందారు. 1989లో మరోసారి జనతాదళ్ అభ్యర్థిగా విజయం సాధించారు. తర్వాత సొంతంగా ఆర్జేడీ స్థాపించి 2004లో మరోసారి గెలుపొందారు.
చప్రాలో మొదటిసారి 1996లో బీజేపీ జెండా రెపరెపలాడింది. 1996లో రాజీవ్ ప్రతాప్ రూడీ చప్రా నుండి విజయం సాధించారు. సరన్ లోక్సభ నియోజకవర్గంగా ఏర్పడిన తర్వాత 2009లో లాలూ ప్రసాద్ యాదవ్ గెలుపొందారు. అయితే 2014లో రాజీవ్ ప్రతాప్ రూడీ లాలూ భార్య రబ్రీదేవిపై నెగ్గారు. రాజీవ్ ప్రతాప్ రూడీకి 3,55,120 ఓట్లు వస్తే రబ్రీదేవికి 3,14,172 ఓట్లు వచ్చాయి. ఇక 2019లో రాజీవ్ ప్రతాప్ రూడీ ఆర్జేడీ అభ్యర్థి చంద్రికారాయ్పై నెగ్గారు. రాజీవ్ ప్రతాప్ రూడీకి 4,99,986 ఓట్లు, చంద్రికారాయ్కు 3,61,575 ఓట్లు వచ్చాయి. సరన్ లోక్సభ నియోజకవర్గం పరిధిలో 7 శాసనసభ స్థానాలు తరయా, మహురా, అనౌర్, చప్రా, గర్కా, పర్సా, సోన్పూర్ ఉన్నాయి. మొత్తం ఓటర్లు 16,67,253 మంది. ఇందులో పురుషులు 8,86,700 మంది, మహిళలు 7,70,526 మంది. ఈ నియోజకవర్గంలో రాజ్పుత్, యాదవులు ఎక్కువగా ఉన్నారు. దీనిని దృష్టిలో పెట్టుకొని రాజకీయ పార్టీలు ఈ రెండు వర్గాల వారిని అభ్యర్థులుగా నిలుపుతున్నాయి. మైనారిటీలు, దళితులు, వైశ్యులు కూడా అభ్యర్థుల గెలుపోటములను నిర్ణయించే స్థాయిలో ఉన్నారు. లాలూ ప్రసాద్ యాదవ్ ఈ స్థానం నుంచి తన కూతురు రోహిణి ఆచార్యను నిలబెట్టడంతో రాజీవ్ ప్రతాప్ రూడీ గెలుపు ఈసారి అంత సులువు కాదన్నది విశ్లేషకుల అంచనా. మే 20న జరిగే ఎన్నికల్లో వచ్చే ఫలితంపై ఆసక్తి నెలకొంది. Bureau report, Doordarshan news. దేశంలో నెలకొన్న అన్ని సమస్యలకు సృష్టికర్త కాంగ్రెస్ పార్టీ అని ఎన్నికల ప్రచార సభలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ విరుచుకుపడ్డారు. మతం పేరిట దేశ విభజన జరగడానికి, కశ్మీర్లోని కష్టాలకు, సమస్యలకు కారణం కాంగ్రెస్ అని విమర్శించారు. మనకంటే తర్వాత స్వాతంత్రం పొందిన దేశాలు అభివృద్ధిలో దూసుకుపోతుంటే భారత్ మాత్రం వెనుకబడడానికి కారణం కూడా కాంగ్రెస్ పాలన అని ప్రధాని ఆరోపించారు.
మిత్రులారా, రాజకీయ పార్టీల బాధ్యత ఏదైతే ఉందో ప్రజల సమస్యలను పరిష్కరించడమే ప్రథమం. కానీ ఇన్నేళ్లుగా కాంగ్రెస్ పార్టీ స్వయంగా సమస్యలకు పుట్టిల్లయ్యింది. మీరు స్వాతంత్ర్యం తరువాత జరిగినవి లెక్కించడం మొదలుపెట్టండి. దేశ విభజన అయ్యింది. మతం పేరిట ఆ విభజన ఎవరు చేశారు? ఎవరు చేశారో మీకు తెలుసా? ఎవరు చేశారు? ఎవరు విభజించారు? దేశానికి స్వాతంత్ర్యం రాగానే కశ్మీర్లో సమస్యలు సృష్టించారు వీళ్ళు. కశ్మీర్లో వాటిని ఎవరు మొదలు పెట్టారు? చాలా గట్టిగా మీ గొంతు ఢిల్లీ వరకు వినిపించేలా చెప్పాలి.
కశ్మీర్ను ఎవరు కష్టాల్లో పడేశారు? మన చుట్టుపక్కల ఎన్నో దేశాలకు స్వతంత్రం వచ్చింది, అవెంతో అభివృద్ధి చెందాయి. కానీ మన భారతదేశం మాత్రం వెనకబడుతూ వెళ్ళింది. ఏ పార్టీ దశాబ్దాల వరకు బాబాసాహెబ్ అంబేద్కర్కు భారతరత్న రాకుండా చేసింది? ఇన్ని దశాబ్దాల వరకు మన వెనుకబడిన వర్గాల కమిషన్కు రాజ్యాంగ హోదా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ వచ్చారు. వెనుకబడిన వర్గాలకు ద్రోహం చేసిందెవరు? ప్రతి దానికి సమాధానం ఒక్కటే మిత్రులారా, ఒక్కటే. అవునా కాదా? ఆ ఒక్కటేనా కాదా?
తెలంగాణలోనూ ఎన్నికల కోలాహలం నెలకొంది. ప్రధాన పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ దాదాపు తమ అభ్యర్థులను ఖరారు చేసి ఎన్నికల బరిలోకి దిగాయి. సికింద్రాబాద్ నుంచి మరోసారి పోటీ చేస్తున్న కేంద్ర మంత్రి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి అందరికంటే ముందుగా బస్తీ బాటతో ఎన్నికల ప్రచారాన్ని మొదలుపెట్టారు. ఈరోజు జీప్ యాత్రకు శ్రీకారం చుట్టారు. సికింద్రాబాద్ అసెంబ్లీ నియోజకవర్గంలోని తార్నాక డివిజన్ లాలాపేట్లో కిషన్ రెడ్డి జీప్ యాత్రను ప్రారంభించారు. బీజేపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వెంటరాగా తార్నాక డివిజన్లోని పలు ప్రాంతాల్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు.
రానున్నటువంటి పార్లమెంట్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని నేను సికింద్రాబాద్లో విస్తృతంగా పర్యటిస్తా ఉన్నాను. అదేవిధంగా మా పార్టీ అభ్యర్థులు తెలంగాణలో 17 పార్లమెంట్ నియోజకవర్గాలు కూడా పర్యటిస్తారు. మంచి స్పందన ఉంది. మా పార్టీ మెజార్టీ సీట్లు తెలంగాణలో గెలవబోతా ఉన్నాము. ఎందుకంటే దేశంలో వచ్చేది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము, దేశంలో గెలిచేది భారతీయ జనతా పార్టీ, దేశంలో ప్రధాని బాధ్యతలు చేపట్టేది నరేంద్ర మోడీ గారి. కాబట్టి ఖచ్చితంగా రానున్నటువంటి ఎన్నికల్లో అన్ని వర్గాల ప్రజలు కూడా బీజేపీని ఆశీర్వదించాలి. ఒక పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తి దేశ గౌరవాన్ని పెంచే విధంగా కృషి చేశారు కాబట్టి ఆ దిశలో అందరూ కూడా నరేంద్ర మోడీ గారిని మరి ఆశీర్వదించి గెలిపించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను.
రైతు కేంద్రంగా ఎండిన పంటల పరిశీలన పేరిట జిల్లాలు చుట్టిన బీఆర్ఎస్ అధినేత కె చంద్రశేఖరరావు ఈ నెల 13 నుంచి పార్లమెంట్ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టనున్నారు. ఇందులో భాగంగా 13న చేవెళ్లలో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నారు. అసెంబ్లీ ఎన్నికల్లో బహిరంగ సభలతో సరిపెట్టిన కేసీఆర్ ఈసారి బస్సు యాత్రలు, రోడ్ షోలతో ముందుకు సాగుతారని పార్టీ వర్గాలు తెలిపాయి. ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాలను కవర్ చేసేలా బస్సు యాత్ర చేస్తూనే అక్కడక్కడ కార్నర్ మీటింగ్లలో కేసీఆర్ ప్రసంగిస్తారు. కేటీఆర్, హరీష్ రావు ఇప్పటికే నియోజకవర్గ సన్నాహక సమావేశాల్లో పాల్గొంటూ పార్టీ శ్రేణులను ఎన్నికలకు సమాయత్తం చేశారు. కాంగ్రెస్, బీజేపీ వైఫల్యాలపై ఎన్నికల ప్రచారంలో కేసీఆర్ ఎక్కువగా ఫోకస్ పెట్టనున్నారు. అలాగే సాగునీరు లేక ఎండిన పంట పొలాలను క్షేత్రస్థాయిలో పరిశీలిస్తారు.
మహబూబ్ నగర్ కాంగ్రెస్ అభ్యర్థి వంశీచంద్ రెడ్డికి కొడంగల్ నుంచి 50,000 మెజారిటీ ఇవ్వాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజలను కోరారు. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా కొడంగల్లో ఆయన ఎన్నికల ప్రచారం నిర్వహించారు. బీజేపీ అభ్యర్థి డీకే అరుణ ఈ ప్రాంతానికి చేసిందేమీ లేదని విమర్శించారు. పాలమూరు రంగారెడ్డికి జాతీయ హోదా కోసం డీకే అరుణ ఎందుకు ప్రయత్నించలేదని ప్రశ్నించారు. 10 ఏళ్లు ప్రధానిగా ఉన్న మోదీ తెలంగాణకు ఇచ్చిందేమీ లేదన్నారు. కొడంగల్లో 5 ఏళ్లు రాజకీయాలను వదిలేసి అందరం కలిసి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు.
10 ఏళ్ళు కేసీఆర్ అధికారంలో ఉన్నాడు. ఈ కొడంగల్ మొత్తంలో ఏ ఊర్లోనైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? ఎవరికైనా వచ్చినాయా? మా జర్నలిస్టులకు ఇండ్ల పట్టాలని వచ్చినాయా? 10 ఏళ్ళు ప్రధానమంత్రి ఉన్న నరేంద్ర మోడీ మనకేమన్నా ఇచ్చిండా? 5 ఏళ్ల నుంచి జాతీయ ఉపాధ్యక్షురాలు ఉన్న అరుణమ్మ ఏమన్నా తెచ్చిందా? ఇంకా కొత్తగా ఏం తెస్తారు? ఇవాళ మనకు అవకాశం వచ్చిన ఎంబడే 5,000 కోట్ల రూపాయలు తీసుకొచ్చి కోస్గిలో 1,00,000 మందితోని సభ పెట్టి రాష్ట్రంలో ఉన్న మంత్రులందరినీ కొడంగల్కు కోస్గికి రప్పించి శిలాఫలకాలేసి ఇవాళ అభివృద్ధి పనులు చేపట్టినమా లేదా ఆలోచన చేయండి. ఇవాళ మన ప్రాంత అభివృద్ధి మనం అందరం కలిసికట్టుగా ఉండి రాజకీయాలకు అతీతంగా కొడంగల్ నియోజకవర్గం నుంచి 50,000 మెజార్టీ ఇచ్చి పాలమూరు పార్లమెంట్ సభ్యుడిగా వంశీచంద్ రెడ్డిని గెలిపిస్తే మీ సిపాయిగా ఢిల్లీలో ఉండి పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని జాతీయ ప్రాజెక్టుగా తేవడానికి అవసరమైతే ప్రధానమంత్రితో కొట్లాడతాడు. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితే వేల కోట్ల రూపాయలు నిధులు తీసుకొచ్చి పాలమూరు జిల్లాను అభివృద్ధి చేయడానికి ఉపయోగపడతాడు. ఒక్క కొడంగల్లోనే 40 కోట్ల రూపాయలకు సీసీ రోడ్లు ఇచ్చినాం, డబల్ రోడ్లు ఇచ్చినాం, ప్రతి తండాకు రోడ్లు ఇచ్చినాం. దాదాపుగా 700-800 కోట్ల రూపాయలు 100 రోజుల్లో కొడంగల్లో రోడ్ల కోసం ఇచ్చిన మాట వాస్తవం కదా. మళ్ళా 100 ఏళ్ళైనా ఇన్ని నిధులు ఎవడన్నా తెస్తాడా?
ఇది ఈరోజు స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం విశేషాలు. మరిన్ని ఎన్నికల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.